అందరికీ నమస్కారం. రేపు బుధవారం చాలా మంచి రోజు. బుధవారం చాలా మంచి రోజు కాబట్టి ఈ కలిసి వస్తే దానిని బుద్ధ త్రయోదశి యోగం అని అంటారు. ఇది చాలా పవిత్రమైనది. ఈరోజు సాయంత్రం 5:30 నుండి 9:15 మధ్యలో తలుపు మీద ఇది చల్లండి. డబ్బుల మూటలు మూటలుగా వచ్చి పడతాయి. తన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ధనం పరంగా ఎలాంటి కష్టాలు అనేవి మీ జీవితంలో ఉండవు. ఇక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా మీకు మీ ఇంటిపై ఎల్లవేళలా కలుగుతూ ఉంటుంది. కనుక అందరూ కూడా ఈ బుధవారం రోజున తలుపు మీద దీనిని చల్లండి చాలు. తలుపు అనేది లక్ష్మీదేవి స్వరూపం. తలుపులు లేని ఇల్లు అనేది అస్సలు ఉండదు. తలుపులు లేకపోతే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టలేదు. అందుకే గృహానికి తప్పనిసరిగా తలుపులు అనేవి పెట్టుకోవాలి. మెయిన్ డోర్ అనేది చాలా ముఖ్యం. ప్రతి ఇంటికి మెయిన్ డోర్ని ఎప్పుడైనా సరే గ్రీన్ కలర్లో కానీ ఎల్లో కలర్లో కానీ ఉండేలాగా చూసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది బ్రౌన్ కలర్లో ఉండే తలుపులను అమర్చుకుంటూ ఉంటున్నారు. అయితే ఆ కలర్స్లో ఉండే తలుపులను అమర్చుకుంటూ ఉన్నారు. కానీ ఈ రంగులో ఉండే తలుపులు బిగిస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. కనుక ప్రత్యేకంగా బుధవారం రోజున మెయిన్ డోర్ తలుపు మీద ఇది ఒకటి చల్లితే చాలు, మీకుండే ధన సమస్యలన్నీ పోతాయి. ధనం మూటలు మూటలుగా వచ్చి పడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో చూసే ముందు ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఇంతకీ బుధవారం రోజు తలుపు మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. బుధవారం రోజు సాయంత్రం సరిగ్గా 6:30 నుండి రాత్రి 9:15 మధ్యలో చక్కగా ఒక గిన్నెను కానీ గ్లాసులు కానీ తీసుకోండి. తీసుకొని దానిలో చక్కగా 5 స్పూన్ల పాలను పోయండి. పచ్చి పాలను మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించాలి. ఎందుకంటే పాలకు ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి అనేది ఉంది. ధన సమస్యను తొలగించే శక్తి అనేది ఈ పాలకు ఉంది. కాబట్టి లక్ష్మిని ఆకర్షించే శక్తి ఈ పాలకు ఉంది. కనుక 5 స్పూన్ల పాలు పోయండి. తర్వాత పాలలో చిటికెడు కుబేర కుంకుమ ఉంటుంది కదా, ఆ కుబేర కుంకుమను ఆ పాలల్లో కలపండి. ఆ కలిపి వేయండి. ఎందుకంటే కుబేర కుంకుమతో పరిహారాలు చేస్తే మనం కూడా కుబేరులుగా మారిపోతాము. కాబట్టి ధనవంతులుగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాలలో కుబేర కుంకుమను కూడా కలపండి. ఒకవేళ మీ దగ్గర కుబేర కుంకుమ లేకపోతే మామూలు కుంకుమ అయినా సరే పాలలో కలుపుకొని చివరిలో చిటికెడు పంచదారను కూడా వేయండి. ఎందుకంటే పంచదార మన జీవితాలను మధురంగా మార్చేస్తుంది. కష్టాల నుండి మనకు విముక్తి తొలగేలా ఆ పంచదార అనేది చేస్తుంది. కాబట్టి మంచిని ఎక్కువగా ఆకర్షించడానికి దోహదపడుతుంది. కనుక ఇవన్నీ ఒక గ్లాస్లో లేదా ఒక గిన్నెలో వేసి బాగా కలిపి మిక్స్లో చేసి తర్వాత ఇవాళ అన్నీ కూడా తీసుకొని మీ ఇంటి బయటకు వెళ్ళి మెయిన్ డోర్ మీద ఆ పాలను చల్లేయండి. మెయిన్ డోర్ తలుపు రెక్కలు గుమ్మం మొత్తం చల్లేయండి. అప్పుడు మా ఇంట్లో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోవాలని మీ సంకల్పం మీ మనసులో ఒక్కసారి చెప్పుకోండి. చెప్పుకొని ఇంట్లో వారికి అస్సలు కష్టాలు అనేవి రాకూడదు అని మనసులో సంకల్పం చెప్పుకొని ఇలా ఈ బుధవారం స్టార్ట్ చేసి మొత్తం 3 బుధవారాలు ఇలానే చేయండి. అలా చేస్తే కనుక మీకు మంచి ధనయోగం కలుగుతుంది. అలాగే పరిహారాలు చేయడం వల్ల నైట్ పాలను చల్లి మరునాడు ఉదయం తడి వస్త్రంతో ఆ పాలను తుడిచివేయండి. ఈ చిన్న పని చేయడం వల్ల ధన సమస్యలు పోతాయి. ధనం విపరీతంగా మీ ఇంటికి దూసుకు వస్తుంది. ధనం మూటలు మూటలుగా వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు మీ ఇంటిపై కలుగుతుంది. అలాగే మంచిగా ఉంటుంది. మీ జీవితాలే మారిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా బుధవారం రోజు రాత్రి ఇప్పుడు మనం చెప్పుకున్న సమయంలో తలుపుల మీద దీనిని చల్లితే మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. మంచి శుభ ఫలితాలను చక్కగా పొందండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.